స్వచ్ఛభారత్లో భాగంగా నంద్యాలలో స్వచ్ఛ శ్మశానం కార్యక్రమాన్ని నిర్వహించారు. స్థానిక ఆర్టీసీ బస్టాండ్ సమీపంలోని హిందూ శ్మశాన వాటికలో చెత్తా చెదారాన్ని తొలగించారు. వాటికలో బాగా పెరిగిన ముళ్ల చెట్లను తీసేయడంతో పాటు కాల్వల్ని కూడా శుభ్రపరిచారు. నవనిర్మాణ సమితి, భారతీయ వైద్యుల సంఘం సంయుక్తంగా ఈ కార్యక్రమం నిర్వహించారు. ఈ శ్మశాన వాటికకు స్వర్గధామంగా పేరు పెట్టామని, దాతల సహకారంతో స్వర్గధామం-2ను కూడా అభివృద్ధి చేస్తున్నామని నవనిర్మాణ సమితి అధ్యక్షుడు డాక్టర్ మధుసూదన్ రావు చెప్పారు. స్వచ్ఛ భారత్ స్ఫూర్తితో నంద్యాలలో ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్నట్లు వివరించారు.
ప్రధానమంత్రి మోడీ గారు చేపట్టిన స్వచ్ఛ భారత్ కార్యక్రమం కింద మేము స్వచ్ఛ భారత్ స్వచ్ఛ శ్మశానం, ఇక్కడ చెత్తతో పేరుకుపోయినటువంటి కంప చెట్లను జంగిల్ క్లియరెన్స్ చేసేదానికి ఒక ప్రొక్లైనర్ను, అలాగే సేవకులందరము ఒక 50 మందిని ఇక్కడ ఉండేటువంటి శ్మశానాన్ని పరిశుభ్రం చేసి పూల మొక్కలను నాటేటువంటి స్వచ్ఛ భారత్ స్వచ్ఛ శ్మశానం అనే కార్యక్రమాన్ని కూడా మేము చేపట్టాము. ఈ కార్యక్రమానికి సహాయం అందించిన అందరికీ కూడా మా ధన్యవాదాలు. అందరికీ మరొక్కసారి స్వచ్ఛ భారత్ స్వచ్ఛ శ్మశానం. ఉచిత ఓపీ ట్రీట్మెంట్ ఇచ్చేటువంటి సౌకర్యాన్ని మా భారతీయ వైద్యుల సంఘం ఏర్పాటు చేస్తోంది. సమాధుల మీదనే, కట్టిన సమాధుల మీదనే పేకాట ఆడుతూ మందు కొడుతూ అంత్యక్రియల కోసం వచ్చిన వాళ్లకు ఎన్నో విధాలైన కష్టాలను కలిగించినటువంటి ఆ తరుణంలో నవనిర్మాణ సమితి మొట్టమొదటగా ఇప్పుడు ఆంజనేయ స్వామి దేవాలయం వెనకల బస్టాండ్ పక్కనున్న ఈ స్వర్గధామాన్ని దాదాపు 35 లక్షల రూపాయలతో అందరికీ ఉపయోగపడేకంగా చేసి కరోనా టైంలో చాలా సేవ చేసింది.
ఆత్మకూరు సుదర్శనం శెట్టి గారు, సహదేవుడు గారు, రవి, మధు అక్కడ మైక్ పెట్టేసి ఈ అరుగు మీద బ్యానర్ని అక్కడ కట్టించేసేసి సార్ అందరూ స్టెప్స్ దగ్గర దీని చుట్టూ నిలబడదాము. అదొద్దు అదొద్దు, దీని మీద కట్టేసి.
బాబు గారు.
అదే ప్రొక్లైనర్ కనపడుతుందా వచ్చేది? అబ్బా నమస్తే తల్లి. ఇటువంటి స్పందనకు కూడా మనం రావినూతల.